ఈనాటి జన జాతర కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మంత్రివర్యులకు, శాసన సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం జనజాతర కార్యక్రమాన్ని రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు వేదికగా ఇక్కడ నిర్వహిస్తున్నామంటే, గడిచిన సెప్టెంబర్ మన ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇక్కడి నుండే మొదలుపెట్టి ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద ఆ రోజు మాట్లాడి మన రాష్ట్రంలో 10 సంవత్సరాల పాపాల పాలనను తొలగించడానికి ఇదే వేదిక అక్కరొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకే మీరందరూ కూడా ఇక్కడ ఈరోజు చాలా ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. రేపు మనము రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఈరోజు ఉన్నటువంటి 17 స్థానాలలో 14 స్థానాలను గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఇచ్చిన హామీలతో పాటుగా రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనకు న్యాయం జరగడానికి, మన అభివృద్ధి జరగడానికి, 7 సంవత్సరాల పాపాలను పూర్తిగా తొలగించడానికి ఈ వేదికనే మనకు అక్కరొస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే ఈరోజు వేలాది మంది మా అక్క చెల్లెండ్లు, మా అన్నదమ్ములు ఈ వేదిక మీద ఆ రోజు ఎట్లాగో వచ్చిండ్రో ఈరోజు కూడా మేము వస్తూ ఉంటే 4 కిలోమీటర్ల దూరం వరకు రాష్ట్రమంతా, రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్నటువంటి మన నాయకులు, కార్యకర్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉండేటువంటి మా పోలీస్ సోదరులకు మనవి చేస్తున్నా, 3 కిలోమీటర్ల దూరంలో మీరు ఆపుతున్నారు. మీరు ఆపకుండా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళను దించి పంపించాల్సిందిగా ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉండేటువంటి పోలీస్ సోదరులను నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.